హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం గోవిందాపురం గ్రామ పంచాయతీ పరిధిలో మాజీ ఎంపీటీసీ వాళ్ళ సతీమణి మాజీ సర్పంచ్ గారు వీళ్ళు మనతో ఉన్నారు. ఇక్కడ మాదాని ఆంతోని గారు ఇక్కడ పది సంవత్సరాలు అధికార పక్షంలో ఉండి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిరో అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
సార్ నమస్తే సార్, నా పేరు మాదాని ఆంటోని. నేను మండల కోఆప్షన్ మెంబర్, తాజా మాజీ. టెన్ ఇయర్స్ అధికార పక్షంలో ఉన్నాం. గాదరి కిషోర్ గారి నాయకత్వంలో మా విలేజ్లో సీసీ రోడ్స్ కానీ, ఇప్పుడు మన పొలాల కాడికి వెళ్ళే ఫార్మేషన్ రోడ్స్ కానీ, ఇప్పుడు చెరువు కట్టలు, రెండు చెరువు కుంటలు ఉండే మా దగ్గర, ఎర్రకుంట రేగడకుంట అని, అవి డెవలప్ చేసుకున్నాం. అదేవిధంగా ఎస్సీ కాలనీ సీసీ రోడ్స్ పోసుకున్నాం. సేమ్ టైం ఎస్సీ కాలనీ కూడా మన గాదరి కిషోర్ గారి ద్వారా ఆయన ఆయనతో పాటు ఒక ఎనిమిది లక్షలు పెట్టి ఎస్సీ కాలనీలో కూడా మేము కమిటీ హాల్ కట్టుకోవడం జరిగింది. టెన్ ఇయర్స్లో దాదాపు ఒక కోటి చిల్లర వర్క్ చేసుకున్నాము. ఫైవ్ ఇయర్స్లోనే కోటి చిల్లర వర్క్ చేసుకున్నాము. నేను మండల కోఆప్షన్ ఉండి ఈ అధికార పక్షంలో ఉన్నాం కాబట్టి మళ్ళా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఏ రోజు పోయినా కానీ నిధులు అడిగితే ఇచ్చేది. విలేజ్ మాత్రం సస్యశ్యామలం చేసుకున్నాం. మేము రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో మా విలేజ్కి బెస్ట్ విలేజ్ తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలోనే బెస్ట్ విలేజ్ అవార్డు వచ్చింది. అదేవిధంగా మన కలెక్టర్ అనిత రామచంద్ర గారి ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మరుగుదొడ్లు కట్టించాం ఊళ్ళో. మరుగుదొడ్లు కట్టిస్తే ఆ రోజు కూడా అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని మాకు బెస్ట్ సర్పంచ్ అవార్డు వచ్చింది ఆ రోజు. కానీ గాదర్ ఈ టెన్ ఇయర్స్ అధికారంలో ఉన్న టెన్ ఇయర్స్ మాత్రం వర్కులు చేసుకున్నాం. మా గోవిందపురం అనేది గతంలో ఇట్లా ఉండకుండే, ఇప్పుడు మంచి సీసీ రోడ్స్, ఇంతకుముందు అయితే బుడదమయం ఉండే రోడ్లు, మంచిగా సీసీ రోడ్స్ పోసుకున్నాం ఈరోజు అయితే.
సార్, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ గారు మూడోసారి ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి?
ఇంకా ఓడిపోవడం గల కారణం అంటే ఇప్పుడు ఎట్లుంటుంది సార్, ఇప్పుడు ప్రతిపక్షంలో పది సంవత్సరాల తర్వాత ఏమైనా ఒకటి బురద చల్లుతారు. ఒక ఒక మంచి వ్యక్తి మంచి పనులు చేసుకుంటూ పోతుంటే ఆపోజిట్ ఉన్న వాళ్ళు బురద బురద చల్లుతారు అనమాట. ఇసుక అమ్మాడు, ఇసుక తీసుకెళ్ళాడు అని అన్నారు. అదే ఇప్పుడు ప్రజెంట్ కూడా మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మందల సామేల్ గారు, ఈరోజు కూడా ఇసుక పోతూనే ఉంది. ఏమైందని అడిగితే ప్రభుత్వం నామ్స్ ప్రకారం పోతుందంటే ఆ రోజైనా ప్రభుత్వం నామ్స్ ప్రకారం పోయింది, ఈ రోజు కూడా ప్రభుత్వం నామ్స్ ప్రకారం పోతుంది.
సార్, మీ అంటే గత ప్రభుత్వంలో ఎంపీటీసీలకు కానీ సర్పంచ్లకు ఎలాంటి గౌరవం దక్కింది అనుకోవచ్చు సార్?
చాలా చక్కని గౌరవం దక్కింది. మేము ఎక్కడ పోయినా కానీ స్టేజీ ప్రోటోకాల్ కానీ, ఒకవేళ ఎమ్మెల్యే గారి దగ్గర కలుస్తాను పోయినా కానీ చాలా చక్కగా అంటే చక్కగా ఎప్పుడు పోయినా కానీ మా మాజీ ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ గారు అడిగిన పాటికి పనిచేసేది.
సార్, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు మీ సతీమణి గారు సర్పంచ్గా, మీరు ఎంపీటీసీగా ఉండి ఈ పథకాలన్నీ కూడా ఈ మారుమూల గ్రామానికి ఏ విధంగా లబ్ధిదారులకు చేకూరిందంటారు?
అన్ని అందినాయండి. గతంలో పోలిస్తే మా ఊర్లో అసలు ఫింక్షన్స్ లేకుండే, అరవై ఫింక్షన్లు ఏమి ఉండేది, ముప్పై నలభై ఫింక్షన్లు ఉంటే ఎవరైనా చనిపోతే ఫింక్షన్ ఇచ్చేది. ఎప్పుడైతే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నైంటీ పర్సెంట్ అందరు ఫింక్షన్స్ అందించినాం. అప్పట్లో కొంత రేషన్ కార్డ్స్ కూడా వచ్చినాయి మాకు. గ్యాసులు అయితే ఏంది, థర్టీ కేజెస్ బియ్యం నిరుపేదలకు కూడా థర్టీ కేజెస్ రైస్కి సంబంధించినవి అండ్ చాలామందికి అందుబాటులో ఉన్నాయి. మన మాజీ సీఎం కె చంద్రశేఖరరావు గారు చేసిన ప్రతి ఒక్కటి కూడా లబ్ధి పొందుకున్నామండి. ఈరోజు చెప్పాలంటే బ్రహ్మాండంగా ఈరోజు ఆడబిడ్డలు బాధపడేది ఏంటంటే, ఆ రోజు బతుకమ్మ వస్తుంది, క్రిస్మస్ వస్తుందంటే క్రిస్మస్ వస్తుందంటే బట్టలు ఉండేది, ముస్లిమ్స్కు ప్రేమ విందు ఉండేది. ఇక దసరా పండుగ వస్తే ఆడపిల్లలకు చీరలు ఉండేది. అంటే సార్ కాంచి ఒక కానుక వచ్చేది ఒక ఆడపిల్లకైతే ఇంట్లో మన అన్న అక్క చెల్లెలకు మనం ఏ విధంగా ఇస్తామో అప్పుడు మన మాజీ సీఎం గారు కాంచి కానుకలు వచ్చేవి మనకు. ఈరోజు ఏమైనా కా వస్తున్నాయి ఇస్తున్నాం, ఒకటి ఇస్తున్నాం, రెండు ఇస్తున్నాం, కానీ ఆ ఒకటి లేదు రెండు లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆడపిల్లలు కూడా. అప్పుడు బ్రహ్మాండంగా బతుకమ్మ పండుగ అనేది చాలా బ్రహ్మాండంగా చేసుకునేది. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో బతుకమ్మ వస్తుందంటే ఆ లైటింగ్ కానీ అక్కడ ఏర్పాట్లన్నీ చాలా బ్రహ్మాండంగా చేసేటోళ్ళం. ఇప్పుడు చూసుకుంటే శూన్యం.
సార్, అడ్డగూడూరి మండలం అనేది కొత్తగా ఏర్పడింది, అది ఎంత మేరకు డెవలప్మెంట్ చేసారు మీరు అధికారంలో ఉన్నప్పుడు? ఇప్పుడు ఎట్లంటే ఎవరు?
సార్ అసలుకి అడ్డగూడూరు మండలం రావడానికి గల కారణం గాదరి కిషోర్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మేము ఆ రోజు పాతది మాకు మోత్కూరు మండల్, ఒకరోజు ఇక్కడి నుంచి ఒక వ్యక్తి వెళ్ళాలంటే మండల ఆఫీస్కి పోవాలన్నా పోలీస్ స్టేషన్ పోవాలన్నా ఆ రోజు మొత్తం అక్కడ అసలుకి సరిపోయేది, వేరే వ్యవసాయాలకి నేను చేసుకోపోయేది. ఈరోజు గాదరి కిషోర్ దయ వల్ల మాకు అదొక మా దయ అనుకోవాలి, మాకు ఇచ్చిన వారం అడ్డగూడూరు మండల్. ఇప్పుడు అలా పోయి ఇలా పనులు చేసుకుని వస్తున్నాం.
సార్, ఇప్పటికీ కూడా మండలంలో కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు మొత్తం కూడా అద్దె భవనాలు నడిపిస్తున్నారు. ఎందుకు ప్ర ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించుకోలేకపోతుంది ప్రభుత్వం?
ఆ రోజు ఐడెంటిఫై చేసినారు, ఎక్కడైతే జాగలు ఉన్నాయో ఐడెంటిఫై చేసినారు. ఐడెంటిఫై చేసిన కొంచెం జాగలు ఫైనల్ చేసిన కొంచెం జాప్యం జరిగింది. మళ్ళా ఈ టైంలో స్టార్ట్ చేద్దాం అనుకునే కల్లా ప్రభుత్వం చేంజ్ అయిపోయింది. సేమ్ టైం ఇంకోటి మీ ద్వారా చెప్పుకునేది ఏంటంటే, ఇక్కడి నుంచి నకిరేకల్ లింక్ ఉంటుంది రోడ్ మాకు, మూసి మీద బ్రిడ్జ్, మూసి మీద బ్రిడ్జ్ లేనప్పుడు అయితే చాలా ఇబ్బందులు పడ్డామండి. ఇప్పుడు గాదరి కిషోర్ ఆధ్వర్యంలో బ్రిడ్జ్ చాలా చక్కగా నిర్మించుకున్నాం.
ఇది వంగమార్తి దగ్గర ఉన్నది అదేనా?
ఒకసారి అక్కడ కాదండి, ఇక్కడి నుంచి గోవిందపురం దాటిపోతే మానేకుంట దాటిపోతే బ్రిడ్జ్ ఉంటుంది, ఒకసారి పోయి చూడండి, చాలా బ్రహ్మాండంగా.
ఓకే.
ఎందుకంటే ఒక ఊరికి ఒక ఊరు లింకులు కట్ అయ్యేది వరద పోతే వర్షం. నేను కూడా చాలాసార్లు పోయినప్పుడు బైకులు ఇసుకలో తోపుకుంటూ పోయేది. అప్పుడు ఇప్పుడైతే బ్రహ్మాండంగా మంచి బ్రిడ్జ్ అయిపోయింది, అందరు సస్యశ్యామలంగా ఉన్నాం.
సార్, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ఎక్కడ ఎట్లా అమలు అవుతున్నాయి?
ఎక్కడ అమలు కాలేదండి, ఎక్కడ కూడా ఆరు గ్యారెంటీలు అనేది ఎక్కడ కూడా అమలు కాలేదు. ఏడు చూసుకున్నా ఎక్కడైనా మీరు ప్రజావాణిలో పోయి ప్రజావాణిలోనే చెప్తారు, ఎవరు లబ్ధి పొందింది ఏం లేదు. ఇప్పుడు ఫింక్షన్లు పెంచుతున్నారండి, వికలాంగులు పెంచుతున్నారు, వృద్ధాప్యులు పెంచుతున్నారు, ఆడపిల్లలు స్కూటీలు ఇస్తున్నారు. ఏది లేదు. ఈరోజు చూస్తానికి జనాలు తెలుసు కదా సార్, ఎవరికైనా ఎక్కడైనా రూపాయి ఇచ్చింది ఏం లేదు. సేమ్ టైం అంటే అసలుకి అడ్డగూడూరు నుంచి మానేకుంట వరకు పోవాలంటే ఇప్పుడు మీరు చూసిన రోడ్డు ఎంత అధ్వానంగా ఉందంటే రోడ్డు గ్రావెల్ అయిపోయింది, పక్కకు మొరం పోసిరు, మోరీలు కట్టారు, ఇంతవరకు సీసీ రోడ్ డాంబర్ రోడ్డు వేసే పరిస్థితి లేదు. ఓకే, ఎందుకంటే వెహికల్ ఈ వెహికల్ మీద పోయినా చాలామంది ఇబ్బందులు ఇబ్బందులు పడి కింద పడి చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి
అంటే అప్పుడు మీరు ఎందుకు చేయలేకపోయారు సార్ ఈ రోడ్లన్నీ కూడా?
సార్. ఆ రోజు ఉన్న గత ప్రభుత్వం ఉండేది, ఇప్పుడు మనకు కొత్తగా ప్రభుత్వం చేంజ్ అయిందండి. ఆ ప్రభుత్వంలో ఎంతవరకు చేయాలో అంతవరకు చేసినాం. నేను ఈరోజు కూడా చెప్తున్నా కదా, ఆ ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం చేయాలి కదా. ఈరోజు ఈ ఈ రోజుకు రెండు సంవత్సరాలు దాటిపోయింది, వీళ్ళు చేసిన కూడా శూన్యమే. వీళ్ళు ఏం పనులు ప్రవేశపెట్టినా ఏం పనులు చేస్తున్నా గత ప్రభుత్వం శాంక్షన్ పనులే చేస్తున్నారు, కానీ కొత్తగా అయితే వచ్చిన వర్క్స్ అయితే ఏం లేవు.
ఓకే సార్, ఇక్కడ అంటే ఈ అడ్డగూడూరు మండలంలో మేజర్ గ్రామ పంచాయతీలలో మొత్తం కూడా నిరుద్యోగులు, లైబ్రరీ వ్యవస్థ కావాలి, వైద్యం కోసం ఒక అంటే దవాఖానలు లాంటివి కావాలంటున్నారు సార్. అవి సాధ్యమైతే మీరు ఎందుకు చేయలేకపోయారు?
అది యాక్చువల్గా అయితే అడ్డగూడూరులో ఉన్న హాస్పిటల్ ట్వంటీ ఫోర్ అవర్స్ చేయాలని ప్రపోజల్ ఉండే. ఇప్పుడు ఎలా ఉంటుందంటే సార్, ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా కానీ, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఉన్నా కానీ మనం ఆర్జీ పెట్టుకోవాలి, ఇది కావాలని మనం పెట్టుకున్నప్పుడు ఫైనలైజ్ అయ్యాక కొద్దిగా జాప్యం జరుగుతుంది అంతవరకే. కానీ ఆ రోజు చేసే ప్రయత్నాలు హండ్రెడ్ పర్సెంట్ చేసినాం.
అంటే లైబ్రరీలు ఎట్లా నిర్మించారు ఎక్కడన్నా?
లైబ్రరీలు అయితే నిర్మించలేండి ఆ రోజు ప్రపోజల్ కూడా లైబ్రరీ అని ప్రపోజల్ లేవు ఆ రోజు కూడా. దవాఖానా ఇప్పుడున్న హాస్పిటల్ ట్వంటీ ఫోర్ అవర్స్ చేయాలి, ఒక అంబులెన్స్ కావాలని పెట్టారు ప్రపోజల్ అంతే.
సార్, ఇప్పుడు యూరియా కొరత బాగా వచ్చింది ఇక్కడ మొత్తం కూడా రైతులు పత్తి అండ్ వరి పెడుతున్నారు సార్. వాళ్ళకి పత్తికి ఏమో గిట్టుబాటు ధర లేదంటున్నారు, రైతులు యూరియా కావాలంటున్నారు. ఎట్లా పరిస్థితి
పత్తికి గిట్టుబాటు ధర లేకపోగా సార్ యూరియా అయితే అసలుకి గతంలో కేసీఆర్ గారు చెప్పినారు ఇంటర్వ్యూలలో, చాలా ఇంటర్వ్యూలలో, ప్రభుత్వం మారిపోతే కొత్త ప్రభుత్వం వస్తే మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టాల్సిందన్న ప్రకారమే ఇప్పుడున్న ప్రభుత్వం చేసిరండి. ఎందుకంటే ఒక రైతు, నేనున్నాండి, నాకు యూరియా బస్తా కావాలి, నాకు నాలుగు నాకు మూడు ఎకరాలు పొలం పెట్టుకున్నాను, నాకు యూరియా బస్తాలు కావాలి, నాకు నాలుగు బస్తాలు కావాలి, నేను పోవాలి, నా అమ్మ పోవాలి, నాయన పోవాలి, నా భార్య పోయి సీరియల్ ఉండాలి. పొద్దుగాల నోట్లో యాప పుల్లలు వేసుకొని పోతే మధ్యాహ్నం వరకు కూడా యూరియా బస్తా అందే పరిస్థితులు ఇవ్వండి. ఒక్క నలుగురు పోతే ఒక యూరియా బస్తా వచ్చేది గొప్ప. అలాంటప్పుడు పంటలు ఎక్కడి నుంచి వంతాయండి? ఇప్పుడు ఈ పొలాలకి పంటలు వేసుకుంటేనే కదా పంటలు పండేది మనకు.
సార్? ఇక్కడ మొత్తం కూడా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఐదు వందల బోనస్ రాలేదని, తర్వాత రుణమాఫీ కాలేదని చెప్పేసి అంటున్నారు సార్. ఎక్కడ జాప్యం జరిగిందంటారు?
ఇప్పుడు రుణమాఫీ విషయంలో కూడా వస్తే సార్, కొన్ని కొన్ని కొంతమందిలో ఒక వాళ్ళు హండ్రెడ్ హండ్రెడ్ అయితే ఇవ్వలేదు, ఇచ్చిన దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ చేసినారు, ఎయిటీ పర్సెంట్ అంతే ఉంది. సేమ్ మా దగ్గర కూడా ఇప్పుడు రైతు బంధు డబ్బులు కూడా ఓన్లీ గట్టు సింగారం శివారు అంటే ఆ క్లస్టర్ వరకే వేసినారండి. ఆ క్లస్టర్ వరకు హండ్రెడ్ పర్సెంట్ చేసారు. ఏం చెప్పుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ చేసినా చూపిస్తారు, కానీ ఒక క్లస్టర్కి వేసి హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తే కాదు కదా. మిగతా గ్రామాలలో పోతే కూడా ట్వంటీ పర్సెంట్ అయినాయి. మీరు ఎవరు చెప్పినా చెప్తారు.
ఒకసారి వి విలేజ్లలో మొత్తం కూడా ఈ మనుషుల జనాభా ఎంత ఉందో అలా సగభాగం కోతులు కుక్కలే ఉన్నాయి. వాటి ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. నిర్మూలన కోసం ప్రతిపక్షంగా మీరు ఏం చెప్తారు?
ఏం లేదండి, ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే ఎవ్రీ ఇయర్ చెట్లు అయితే ఎలా పెంచినామో అడవులు పెంచుకోవాలండి. వాస్తవానికి ఇప్పుడు బయట జంతు ఇప్పుడు కొన్ని అడవులు ఉంటాయి సార్, కొట్టేస్తుంటే ఏమవుతుందంటే అవి విలేజ్ మీదకి వస్తుంటాయి. ఇప్పుడు కోతులు కూడా దానికి సంబంధించిన పండ్ల మొక్కలు వేరే చెట్లు నాటుకుంటే వనం, పెద్ద వనం ఒకటి తయారు చేస్తే ఊళ్ళలోకి రావు సార్. అది ఇప్పుడు అప్పట్లో పోల్చుకుంటే ఇప్పటికి కోతులు పెడితే కొద్దిగా తక్కువే.
సరే
ఎందుకంటే గతం ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పచ్చదనం అనే ప్రోగ్రాం ఏదైతే ఉందో, పల్లెలు పచ్చదనం ప్రోగ్రాంలో ఉందో చాలా వరకు చెట్లు పెట్టినారు, చాలా వరకు కూడా వాటికి ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక కొన్ని కొన్ని గ్రామాలలో తక్కువ ఉన్నాయండి.
సరే ఇప్పుడున్న అధికార పక్షం విలేజ్లలో మొత్తం బెల్ట్ షాపులను గత ప్రభుత్వమే పెంచి పోషించింది, వాళ్ళ మద్దతు తెలిపేదని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు నిర్మూలించాలని రాజగోపాల్ రెడ్డి గారు ఏమో నిర్మూలించిన అంటున్నాడు. మరి ఇక్కడ అట్లాంటి వ్యవస్థ ఏమన్నా వస్తుందా? నిజంగా మీరు పెంచి పోషించిరా? నిజ అధికార పక్షం అనేది వాస్తవం అంటారా?
వాస్తవానికంటే బెల్ట్ షాపులు పెంచి పోషించింది కూడా ఏ రోజు లేదండి. ఇప్పుడు ఏంటంటే ఇక గత ప్రభుత్వం మీద బురద జల్లలు తప్పించి ఏ రోజు కూడా ఎవరిని కూడా బెల్ట్ షాప్ పెంచి పోషించింది ఏం లేదు. సరే, గత ప్రభుత్వం పోషించినందుకు రా పోషించింది అనుకుందాం. ఇప్పుడున్న ప్రజ ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం ఉందిగా, రాజగోపాల్ రెడ్డి సార్ ఏమంటున్నాడు, నాలుగు గంటల కాంచి ఓపెన్ వైన్స్ అవన్నీ తీసేయాలి బెల్ట్ షాపులు అని చెప్తుండు. అవసరం అనుకుంటే ఇప్పుడున్న మా మా ఎమ్మెల్యే గారు మందుల సామేలు కూడా అదే పని చేయమనండి. జనాలు కూడా కొద్దిగా ఆరోగ్యంగా ఉంటారు కదా. ఇప్పుడు అక్కడున్న ఎమ్మెల్యే సేమ్ పార్టీ, ఇక్కడున్న ఎమ్మెల్యే అదే పార్టీ కదా, చేయొచ్చు కదా ఈడ కూడా. కానీ వసూళ్ళకి అలవాటు పడి ఎవరు కూడా వైన్సుల జోలికి మద్యం షాపులు పోరు, అది వాస్తవం.
ఒకసారి ఇక్కడ కవిత కానీ తీన్మార్ మల్లన్న కానీ నూతన పార్టీలు ఏర్పాటు చేస్తున్నారు. వాటి ద్వారా ఏ పార్టీకి డ్యామేజ్ అవుతుంది? దాన్ని మీరు కొనసాగి అంటే స్వాగతిస్తారా?
ఒకటి సార్, ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు బీసీ అంటున్నారు. బీసీ బీసీ అంటే నేను కూడా బీసీ అండి. బీసీ అయినంత మాత్రాన నేను తీన్మార్ మల్లన్నకి ఓటేస్తానా? వెయ్యను. ఎందుకంటే బీ నాకు నా పార్టీ ఉన్నది. అదేవిధంగా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ప్రతి ఒక్క పార్టీలో బీసీలు రండి. ఎవరి పార్టీకి వాళ్ళు ఓట్లు వేసుకుంటారు కానీ తిరుమల మల్లన్న పార్టీ పెట్టిన పార్టీకి, కవిత గారు పార్టీ పెట్టిన పార్టీకి వాళ్ళు పోయి ఓట్లు అయితే గుద్దారు కదా. ఎవరికి ఆత్మాభిమానం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకి వేసుకుంటారు.
సార్ జూబ్లీ
కానీ కానీ దీంట్లో తీన్మార్ మల్లన్న గారు పార్టీ పెడితే, ఆయన పార్టీ పెట్టి ఆల్రెడీ పార్టీ పెట్టినాడు, ఆయన పోటీ చేస్తే మాత్రం మాకు ఇబ్బంది ఏమి ఉండదు, ఇబ్బంది ఉంటే కాంగ్రెస్ వాళ్ళకి ఉంటుంది. అదే పార్టీ నుంచి వచ్చాడు కదా, ఎమ్మెల్సీ అందులో ఉండదు కాబట్టి వాళ్ళకి వస్తుంది.
అవును, ఎమ్మెల్సీ అలానే గెలిచి. సార్ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఏది విజయం సాధించబోతుంది?
సార్ సార్ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో వంద శాతం బీఆర్ఎస్ పార్టీ విజయ విజయకేత ఎగురవేస్తుంది. ఇంక దానిలో చెప్పాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే హైదరాబాద్లో నిరుపేదలు సార్ హైదరాబాద్ పెట్టినారు, నిరుపేదలు వెళ్ళి కూల్చివేశారు. కానీ బడా నాయకులు పెద్ద పెద్ద వాళ్ళే మాత్రం ఈ ఇల్లు అసలు అడిగి పోయి గేటు ముందర గోడ కూడా ముట్టుకోలేదు సార్. ఈరోజు ఏమో సార్, ఇప్పుడు హైదరాబాద్ ఇక్కడి నుంచి పోయి ఎంతో కొంత పెట్టి కొనుక్కున్నారు సార్. పెద్ద పెద్ద ఇల్లు చిన్న చిన్న అంత బీదోలే కదా సార్ కొన్నది, ప్రతి ఒక్క ఇల్లు కూల్చేసినారు. అదే చూడండి సార్, అదే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ అన్న బ్రదర్ ఉన్నాడు, వాళ్ళ ఇల్లు వాళ్ళ అన్న ఇల్లు ఇట్లా ముట్టుకున్నదో లేదు, కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నారు. వీళ్ళకి ఆ టైం ఇస్తే వీళ్ళు కూడా తెచ్చుకుంటారని అప్పుడు కూల్చేసారు కదా సార్. ఆ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్న పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఈ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ విజయ సంకేత విజయం ఎగరవేస్తుంది. జెండా ఖచ్చితంగా గులాబీ జెండా అక్కడ ఎగరవేసుకున్న తర్వాత గ్రామ పంచాయతీ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ వంద శాతం గులాబీ జెండా ఎగురుతుంది సార్ ప్రతి ఒక్క విలేజ్లో. ఎందుకంటే విలేజ్లల్లో నమ్మినారు సార్. ఇప్పుడు ఏమంటారు అంటే కేసీఆర్ గారు ఇన్ని ఇచ్చారు కదా, మళ్ళీ ఇప్పుడున్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇంకేం చేస్తారని నమ్మినారు. ఏమో సార్, కొంతమంది మాయల మాంత్రికుడు ఉంటారు సార్, వాడు వచ్చి పది మాటలు చెప్పినప్పుడు మనం నమ్ముతాం, అట్రాక్ట్ అవుతాం అనమాట అది చెప్పేదానికి వాస్తవం కావచ్చు అని. కానీ జనాలు కూడా ఆ విధంగా నమ్మి మోసపోయినారు అంతే.
సార్ కొంతమంది రైతులు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య సార్, ఈ ఉపాధి హామీ పని ఏదైతే ఉందో దాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తే బాగుంటుంది అంటున్నారు.
చాలా బాగుంటుంది సార్. ఈ ఉపాధి హామీ దాన్ని ఎలా అనుసంధానం చేయాలంటే, ఇప్పుడు మనం రైతులు పత్తి గింజలు పెట్టుకుంటానుకో, కలుపు తీస్తానుకో, దానికి అనుసంధానం చేస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే రైతులకు కూడా ఇప్పుడు తగ్గుతుంది కదా సార్. గత ప్రభుత్వంలో ఇప్పుడు ఏముంది సార్, ఇప్పుడు వర్షం చినుకు పడ్డ పాటికి కేసీఆర్ గారు అకౌంట్లో డబ్బులు వేసేది, పోయి గింజలు పత్తి గింజలు ఎరువులు బస్తాలు తెచ్చుకునేది సార్. ఇప్పుడు ఏముంది సార్, ఇంతవరకు పడ్డది లేదు, ఒకసారి ఏం పడ్డట్టుంది అంతవరకు. కానీ పడ్డ డబ్బులు కూడా రైతు కరెక్ట్ టైంకి అంతే కదా సార్ పెట్టుబడి పెట్టుకుంటానికి.
సార్ బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
ఇక బీసీ వర్గీకరణ అంటే ఏముంది సార్, బీసీ వర్గీకరణ అన్నారు, మొన్న ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ అన్నారు, మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు.
తీరు వచ్చే కల్లా మళ్ళా క్యాన్సిల్ అయిపోయింది. ఇదంతా ఇప్పుడున్న ప్రభుత్వం భయంతో చేసిన పని సార్. ఇది వాళ్ళే ఇచ్చినారు రిజర్వేషన్, ఇంత వాళ్ళే ఇచ్చినారు, మళ్ళీ వాళ్ళ మనుషులు పోయి కోర్టులో కేసు వేసినారు. అంటే ఇప్పుడు ఎలక్షన్లు పెడితే మేము గెలవం, ఓడిపోతాం, కానీ ఏదో ఒకటి హైడ్రామా చేయాలి కదా, ఆ విధంగా చేసింది తప్పించి వేరే ఏం లేదు సార్.
సార్, అధిష్టానం గుర్తిస్తే మీరు మళ్ళీ ఎలాంటి పదవి ఆర్జిస్తున్నారు?
సార్
పోటీలో ఉంటారా?
అధిష్టానం గుర్తించి ఏ పదవి ఇచ్చినా నేను చేస్తానికి నేను రెడీ సార్. ఎందుకంటే అధిష్టానం మేమేందో తెలుసు కాబట్టి మాకు తగ్గట్టు మాకు పదవులు ఇస్తే మేము దేనికైనా రెడీ.
మీరు గెలిస్తే మీ ప్రణాళిక ఏముండబోతుంది? నిరుద్యోగులకు ఎలాంటి ఉపాధి కల్పిస్తారు?
మేము గెలిస్తే సార్ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు ఉపాధి వాళ్ళకి ఉపాధి దానికి సంబంధించి ఇప్పుడు డిగ్రీ ఇంటర్ చదువుకున్న బుక్ స్టాల్స్, లేకపోతే ఈ జిరాక్స్ సెంటర్స్, ప్లస్ చిన్న చిన్న చిరు వ్యాపారాలు ఉంటుంది కదా సార్, దానికి అభివృద్ధి చేస్తాను. సేమ్ టైం మన దగ్గర ఉన్న ఆడపిల్లలు ఎవరైతే పెళ్ళిళ్ళకు ఉన్న ఆడపిల్లలకు వాళ్ళకు వాళ్ళకి చేసే సాయం వాళ్ళకి చేస్తాం. వృద్ధులు ఎవరైతే ఉన్నారో వృద్ధులకు మాత్రం పాపం ఇప్పుడు కొద్దిగా గొప్ప ఫింక్షన్ వస్తున్నాయి, వాళ్ళకు మాత్రం వాళ్ళకి నెలకు సరిపడ సరిపడే సరుకులు ఇప్పుడు ఎటుకు రైస్ అయితే వస్తున్నాయి కదా, వాళ్ళకు ఉప్పు పప్పు నూనె సంబంధించి మేము ఏర్పాటు చేస్తాం మా గ్రామ పంచాయతీ పరంగా.
సార్, మండల స్థాయిలో రేపు రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ ఎంపీటీసీలో ఎన్ని స్థానాలు మీ పార్టీ గెలుచుకోబోతుంది? లేక బీజే బీజేపీతో పొత్తుకెళ్తారా, ఓన్గా చేస్తారా?
ఇది బీజేపీలో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు సార్. ఎందుకంటే ఇప్పుడున్న ప్రణాళిక బట్టి సరే ఇప్పుడు ఎవరు కూడా ఎలక్షన్లో పోతున్నాం అంటే వారి వారి దాంట్లో చేపిస్తారు కదా, సర్వేలు చేపిస్తారు సార్. మేము చేయించిన సర్వేలు మాకు అనుకూలంగా ఉన్నాయి, మాకు ఎవరితో పొట్టు పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ గెలుస్తున్నాం, సర్పంచ్ ఇంక్లూడ్ సర్పంచులు కూడా ప్రజలే గెలిపిస్తారు సార్. మేము గెలుస్తున్నాం చెప్పుకునే బదులు ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారు
అంటే బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలి? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్, రేషన్ కార్డులు ఇచ్చింది కాంగ్రెస్ అంటే ఏం చెప్తారు?
సార్. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాళ్ళ కాడికి పోండి, మీరు ఇదే ఇంటర్వ్యూ చేస్తారు కదా, పోండి, పోయి వాళ్ళని అడగండి అనమాట, ఏంటంటే ఎలా ఉంది ఇందిరమ్మ ఇల్లు వచ్చి అంటే ఓడని తిట్టుడు కానీ తిట్టుడు ఉండడు. ఇప్పుడు ఏంటంటే ఇల్లు కట్టుకున్నారు సార్, ఇప్పుడు లక్ష రెండు లక్షలు మూడు లక్షలు ఏదో ఇల్లు ఏది కాదు కదా, పాపం వాడు బీస్మెంట్ సరిపోవట్లేదు సార్. ఇప్పుడు వచ్చి ఫస్ట్ ఇచ్చే వన్ ల్యాక్ దాంట్లో మట్టి పోస్తారు కదా, మట్టి సరిపోవట్లేదు, అనవసరంగా ఇల్లు రాకుండా బాగుండు, ఇల్లు వచ్చి మాకు ఈ తలకన పెట్టుకున్నాను అనుకుంటారు చాలామంది
ఓకే సార్, ఫైనల్గా మీరు మొత్తం ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే ఓటు అంటే చాలా విలువైంది, దాన్ని మద్యానికో మనీకో అమ్ముకోవడం జరుగుతుంది.
సార్.
ఆ వ్యవస్థను పారదోలాలంటే, ఓటర్లలో చైతన్యం తీసుకురావాలంటే మీరు ప్రతిపక్షంలో ఉండి వాళ్ళకి ఎలాంటి సలహా సూచనలు ఇస్తున్నారు సార్?
ఏం లేదు సార్, ఈరోజు మందుకు విందుకు డబ్బుకు ఆశపడి ఓటు వేస్తే డబ్బులు తీసుకుని ఓటు వేయించుకుంటే తను ఐదు సంవత్సరాలు కూడా ఊరికి అభివృద్ధి చేయలేడు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మీరు వస్తే సార్ నాకు సర్పంచ్ గారికి పని చేయాలంటారు, అరే బాబు నాకు పుణ్యానికి ఓటేయలే కదా పోయి మరి పదివేలు ఇరవై వేలు ఖర్చు అయితే అని చెప్తారు. ఆ రోజు వీని గుర్తుకుంటుంది కదా డబ్బులు ఇచ్చినప్పుడు. అందుకే ప్రజలకు చెప్పేది ఏంటంటే దండం పెట్టి చెప్తున్నా, ఈ మందుకు ఈ వాళ్ళు ఇచ్చే విందుకు ఈ డబ్బులకు ఆశపడకుండా మనం స్వచ్ఛందంగా ఓటేసి ఎవరైతే ఊళ్ళో సర్పంచ్ గెలుస్తాడో తను అనేటు తను పని చేయకపోతే మనం గల్లాబెట్టి పని చేయించుకునే అంత దమ్ము మన దగ్గర ఉంటుంది.
Okay sir, thank you. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.